తాజాగా ఉందా లేకపోతే ఎప్పుడో చచ్చిన చేప అని ఎలా తెలుసుకోవాలి? మనకు మామూలుగా మెత్తగా ఉంటే అది ఎప్పటిదో అన్నట్లు, కానీ ఇప్పుడు ఐస్లో పెట్టడం వల్ల అన్నీ గట్టిగానే ఉంటున్నాయి కదా. నార్మల్గా అయితే చెరువు చేపలు, సముద్రపు చేపలు రకాలనేవి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. చెరువు చేపలు బాగుంటాయి సముద్రపు చేపలతో పోల్చుకుంటే అని అంటారు. మేమైతే మాత్రం వెళ్ళి చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు చేపల్ని మనం డొప్ప కింద ఎత్తి చూస్తే కింద నాలుక ఉంటుంది కదా, అది ఎర్రగా ఉంటే తాజాగా ఉన్నట్టు, కొంచెం వైట్గా ఉంటే అది ఎప్పటిదో అన్నట్లు అని అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ దాన్నే ఎక్కువగా చూస్తాం. లేదు అంటే బతికిన చేప తీసుకుంటూ ఉంటాము. ఇక దాన్ని అయితే కట్ చేసా. ఇవాళ అయితే చేపతో పాటు చేప గుడ్లు కూడా వచ్చాయి. ఎప్పుడు రొటీన్గా ఎగ్ ఫ్రై చేసేస్తూ ఉంటాను. అలా కాకుండా పులుసులో వేద్దామని ఇవాళ అయితే ఉప్పు పసుపు వేసి బాగా వాటర్లో కడిగి దాని పక్కన హాట్ వాటర్లో ఉడకబెట్టుకున్నాను. బయటికి తీసేసా, కొంచెం గట్టిగా ఫామ్ అవుతుంది. వాటిని ముక్కల కింద కట్ చేసి చేపల పులుసు బాగా ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ ముందు పులుసుకు పక్కకు అనేసి ముక్కల్ని ఒక చివరికి పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఉప్పు కారం పులుపు అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా ఇలా గుడ్లను పులుసులో వేస్తే.